నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము 80తమః సర్గః 80వ సర్గ. రావణుడు పంపగా ఇంద్రజిత్తు ఘోర యుద్ధము చేయుట, వానిని చంపే విషయమున రామలక్ష్మణులు మాటలాడుకొనుట. మకరాక్షం హతం శ్రుత్వా రావణః సమితింజయః రోషేణ మహతావిష్టో దంతాన్ కటకటాయ్య చ కోపితశ్చ తదా తత్ర కిం కార్యమితి చింతయన్ ఆదిదేశాథ సంక్రుద్ధో రణాయేంద్రజితం సుతం. యుద్ధములను జయించు రావణుడు మకరాక్షుడు చంపబడినట్లు విని కోపావేశముతో దంతములను కటకటలాడించుచూ అప్పుడు అక్కడ ఏమి చేయవలెను అని ఆలోచించుచు చాలా కోపించిన వాడై కుమారుడైన ఇంద్రజిత్తును యుద్ధమునకు వెళ్ళుమని ఆజ్ఞాపించెను. జహి వీర మహావీర్యౌ భ్రాతరౌ రామ లక్ష్మణౌ అదృశ్యో దృశ్యమానో వా సర్వథా త్వం బలాధికః. ఓ వీరుడా, నీవు కనబడుచూ కాని కనబడకుండాగాని మహాపరాక్రమవంతులైన సోదరులైన రామలక్ష్మణులను చంపుము. నీవు అన్ని విధములా బలముచే గొప్పవాడవు. త్వమప్రతిమ కర్మాణమింద్రం జయసి సంయుగే కిం పునర్మానుషౌ దృష్ట్వా నవధిష్యసి సంయుగే. నీవు యుద్ధములో సాటిలేని పనులు చేయు ఇంద్రుణ్ణి జయించుచున్నావు. అట్టి నీవు యుద్ధములో ఆ మానవులిద్దరినీ చూచి వధింపజాలవా? తథోక్తో రాక్షసేంద్రేణ ప్రతిగృహ్య పితుర్వచః యజ్ఞభూమౌ స విధివత్ పావకం జుహవేంద్రజిత్. ఆ ఇంద్రజిత్తు రావణుని మాటలు విని తండ్రి అయిన ఆతని వచనమును స్వీకరించి యజ్ఞభూమి యందు యథాశాస్త్రముగా అగ్నిలో హోమము చేసెను. జుహ్వతశ్చాపి తత్రాగ్నిం రక్తోష్ణీషధరా స్త్రియః.
ఆజగ్ముస్తత్ర సంభ్రాంతా రాక్షస్యో యత్ర రావణిః. ఇంద్రజిత్తు హోమము చేయ సంకల్పించగానే రాక్షస స్త్రీలు తొందరపడుచు అనగా ఋత్విక్కుల కొరకై వెదకుచు ఎర్రని తలపాగాలను తీసుకొని ఆతడున్న చోటికి వచ్చిరి. శస్త్రాణి శరపత్రాణి సమిధోథ విభీతకాః లోహితాని చ వాసాంసి స్రువం కార్ష్ణాయ సంతథా. హోమమునందు రెల్లు గడ్డి పరకలు వేదిక చుట్టూ పరిచే తృణములుగాను విభీత దారుఖండములు సమిధలుగాను ఉపయోగింపబడెను. ఋత్విక్కులకు ఎర్రని వస్త్రములు ఇనుప స్రువము ఉపయోగింపబడెను. సర్వతోగ్నిం సమాస్తీర్య శరపత్రైః సతోమరైః ఛాగస్య సర్వకృష్ణస్య గలం జగ్రాహ జీవతః. అగ్ని చుట్టూ రెల్లుగడ్డి తోరములు పరచి ప్రాణాలతో ఉన్న పూర్తిగా నల్లనైన మేక కంఠమును పట్టి దానిని బలి ఇచ్చెను. సకృద్ధోమసమిద్ధస్య విధూమస్య మహార్చిషః బభూవుస్తాని లింగాని విజయం దర్శయంతి చ. ఒక్కమారు హోమము చేయుటచే వృద్ధి పొంది అగ్ని ధూమము లేక గొప్ప జ్వాలతో ప్రజ్వలించుచుండగా విజయ సూచకములైన కొన్ని చిహ్నములు కనబడినవి. ప్రదక్షిణావర్త శిఖస్తప్తహాటక సన్నిభః హవిస్తత్ప్రతి జగ్రాహ పావకః స్వయముత్థితః. ప్రదక్షిణముగా సుడులు తిరుగుచున్న జ్వాలలతో కరిగించిన బంగారము వంటి రంగుకల అగ్ని స్వయముగా పైకి లేచి ఆ హవిస్సును స్వీకరించెను. హుత్వాగ్నిం తర్పయిత్వాథ దేవదానవ రాక్షసాన్ ఆరురోహరథ శ్రేష్ఠమంతర్ధానగతం శుభం. అనగా అభిచార క్రియకు సంబంధించిన దేవదానవ రాక్షసులకు తృప్తి కలిగించి ఇతరులకు కనబడని అందమైన శ్రేష్టమైన రథమును ఎక్కెను. సవాజిభిశ్చతుర్భిస్తు బాణైస్తు నిశితైర్యుతః ఆరోపిత మహాచాపః శుశుభే స్యందనోత్తమః. ప్రకాశించుచున్న ఉత్తమమైన ఆ రథమును నాలుగు గుర్రములు లాగుచుండెను. వాడి అయిన బాణములు గొప్ప ధనుస్సులు దానిపై ఎక్కించబడెను. జాజ్వల్యమానో వపుషా తపనీయ పరిచ్ఛదః మృగైశ్చంద్రార్ధచంద్రైశ్చ సరథః సమలంకృతః. బంగారపు ఆచ్ఛాదన కలిగి మిక్కిలి ప్రకాశించుచున్న ఆ రథము మృగముల చేతను చంద్రాకార అర్ధచంద్రాకార రచనల చేతను అలంకరించబడెను. జాంబూనద మహాకంబుర్దీప్త పావక సన్నిభః బభూవేంద్రజితః కేతుర్వైదూర్య సమలంకృతః. మండుచున్న అగ్నితో సమానమైన ఇంద్రజిత్తు రథముపైనున్న ధ్వజము పెద్ద బంగారపు వలయము చేత వైదూర్య మణుల చేత అలంకరింపబడి ఉండెను. తేన చాదిత్య కల్పేన బ్రహ్మాస్త్రేణ చ పాలితః స బభూవ దురాధర్షో రావణిః సుమహాబలః. సూర్యుని వంటి ఆ బ్రహ్మాస్త్రముచే రక్షింపబడుచున్న మహాబలశాలి అయిన ఆ ఇంద్రజిత్తు ఎదిరింప శక్యము కానివాడు అయ్యను. సోభినిర్యాయ నగరాదింద్రజిత్ సమితింజయః హుత్వాగ్నిం రాక్షసైర్మంత్రైరంతర్ధానగతో బ్రవీత్. యుద్ధములలో జయించు ఆ ఇంద్రజిత్తు రాక్షస దేవతాకములైన అనగా రాక్షసులకు మాత్రమే తెలిసిన మంత్రముల చేత అగ్నిలో హోమము చేసి అంతర్ధానము చెంది నగరము నుండి బయలుదేరి ఇట్లు పలికెను. అద్య హత్వారణే యౌతౌ మిథ్యా ప్రవ్రజితౌ వనే జయం పిత్రే ప్రదాస్యామి రావణాయ రణార్జితం. అసత్యముగా వనవాసము చేయుచున్న ఆ రామలక్ష్మణులను నేడు యుద్ధమునందు చంపి నా తండ్రి అయిన రావణునకు యుద్ధమునందు సంపాదించిన జయమును ఇచ్చెదను. అద్య నిర్వాణరాముర్వీం హత్వా రామం చ లక్ష్మణం కరిష్యే పరమాం ప్రీతిమిత్యుక్త్వాంతరధీయత. నేడు భూమి మీద వానరులు లేకుండా చేసి రామలక్ష్మణులను చంపి గొప్ప సంతోషమును కలిగించెదను. ఇట్లు పలికి ఆతడు అంతర్ధానము చెందెను. ఆపపాతాథ సంక్రుద్ధో దశగ్రీవేణ చోదితః తీక్ష్ణకార్ముక నారాచైస్తీక్ష్ణస్త్వింద్రరిపూరణే. వాడి అయిన ధనుస్సుల చేత నారాచ బాణముల చేత యుద్ధములో భయంకరుడైన ఇంద్రజిత్తు రావణుడు ప్రేరేపింపగా కోపముతో శీఘ్రముగా వచ్చెను. సదదర్శ మహావీర్యౌ నాగౌ త్రిశిరసా వివా వర్షయంతావిషుజాలాని వీరౌ వానర మధ్యగౌ. ఆ ఇంద్రజిత్తు బాణములను వర్షించుచున్న ఇద్దరు వీరులను చూచెను. గొప్ప పరాక్రమము గల ఆ ఇద్దరూ వానరుల మధ్య మూడు తలల సర్పము వలె ఉండిరి. ఇమౌ తావితి సంచింత్య సద్యం కృత్వా చ కార్ముకం సంతతానేషు ధారాభిః పర్జన్య ఇవ వృష్టిమాన్. వీళ్లే ఆ రామలక్ష్మణులు అని గుర్తించి ధనుస్సునకు నారి బిగించి వర్షించుచున్న మేఘము వలె వారిని బాణధారలతో కప్పివేసెను. సతు వైహాయ సంప్రాప్య సరథో రామ లక్ష్మణౌ ఆచక్షుర్విషయే తిష్టన్ వివ్యాధనిశితైశ్చరైః. రథమునెక్కిన ఆ ఇంద్రజిత్తు ఆకాశములో ఉండి ఎవ్వరికినీ కనబడని వాడై వాడి అయిన బాణములతో రామలక్ష్మణులను కొట్టెను. తౌ తస్య శరవేగేన పరీతౌ రామలక్ష్మణౌ ధనుషీ సశరే కృత్వా దివ్యమస్త్రం ప్రచక్రతుః. ఆ ఇంద్రజిత్తు ప్రయోగించిన బాణముల వేగము చేత పీడింపబడిన రామలక్ష్మణులు ధనస్సులపై బాణములు సంధించి దివ్యాస్త్రములను ప్రయోగించిరి. ప్రచ్ఛాదయంతౌ గగనం శరజాలైర్మహాబలౌ తమస్త్రైః సూర్య సంకాశైర్నైవ పస్పర్శతుశ్చరైః. గొప్ప బలము కల ఆ రామలక్ష్మణులు బాణ సముదాయము చేత ఆకాశమును కప్పివేయుచున్నను సూర్యునితో సమానమైన అస్త్రముల చేతగాని బాణముల చేతగాని ఆతనిని స్పృశింపజాలకపోయిరి. సహి ధూమాంధకారం చ చక్రే ప్రచ్ఛాదయన్నభః దిశశ్చాంతర్దధే శ్రీమాన్ నీహారతమసావృతాః. శ్రీమంతుడైన ఆ ఇంద్రజిత్తు పొగ చీకటి కల్పించి ఆకాశమును కప్పివేసెను. దిక్కులను కూడా పొగమంచు వంటి చీకటితో కనబడకుండా చేసెను. నైవ జ్ఞాతల నిర్ఘోషో నచ నేమిఖురస్వనః శుశ్రువే చరతస్తస్య నచ రూపం ప్రకాశతే. ఆ ఇంద్రజిత్తు సంచరించుచుండగా ధనుష్టంకార ధ్వని కాని చక్రాంతముల ధ్వని కాని డెక్కల చప్పుడుగాని వినబడలేదు. ఆతని రూపము కనబడలేదు. ఘనాంధకారే తిమిరే శిలావర్షమివాద్భుతం సవవర్ష నారాచశరవృష్టిభిః. గొప్ప బాహువులు కల ఆ ఇంద్రజిత్తు కండ్లు కనిపించని దట్టమైన చీకటిలో నారాచ బాణముల వర్షమును ఆశ్చర్యకరమైన శిలావర్షమును వలె వర్షించెను. సరామం సూర్య సంకాశైః శరైర్దత్తవరైర్భుశం వివ్యాధ సమరే క్రుద్ధ సర్వగాత్రేషు రావణిః. కోపించిన ఆ ఇంద్రజిత్తు యుద్ధములో వరము పొందిన సూర్యుని వలె ప్రకాశించుచున్న బాణములతో రాముణ్ణి అన్ని అవయవములందు అధికముగా కొట్టెను. తౌ హన్యమానౌ నారాచైర్ధారాభిరివ పర్వతౌ హేమ పుంఖాన్నరవ్యాఘ్రౌ తిగ్మాన్ముముచతుః శరాన్. జలధారల చేత పర్వతముల వలె నారాచ బాణముల చేత కొట్టబడుచున్న నరశ్రేష్ఠులైన ఆ రామలక్ష్మణులు బంగారు పొన్నులు గల వాడి అయిన బాణములను ప్రయోగించిరి. అంతరిక్షే సమాసాద్య రావణిం కంకపత్రిణః నికృత్య పతగా భూమౌ పేతుస్తే శోణితోక్షితాః. గ్రద్ద రెక్కలు కట్టిన ఆ బాణములు ఆకాశమును ఇంద్రజిత్తును చేరి వాని శరీరమును ఛేదించి రక్తముతో తడిసి నేలమీద పడినవి. అతి మాత్రం శరౌఘేణ దీప్యమానౌ నరోత్తమౌ తానిషూన్ పతతో భల్లైరనేకైర్విచకర్తతుః. ఇంద్రజిత్తు ప్రయోగించిన బాణముల సముదాయము చేత మిక్కిలి ప్రకాశించుచున్న ఆ రామలక్ష్మణులు తమపై పడుచున్న ఆ బాణములను అనేక భల్ల బాణముల చేత ఛేదించిరి. యతో హి దదృశా తే తౌ శరాన్ నిపతితాన్ శితాన్ తతస్తు తౌ దాశరథీ ససృజాతేస్త్రముత్తమం. ఆ రామలక్ష్మణులు వాడి అయిన బాణములు ఎటువైపు నుండి వచ్చుచున్నట్లు కనబడెనో అటు ఉత్తమాస్త్రములను ప్రయోగించుచుండిరి. రావణిస్తు దిశ సర్వా రథేనాతిరథోపతత్ వివ్యాధతౌ దాశరథీ లఘ్వస్త్రో నిశితైః శరైః. అతిరథుడైన ఇంద్రజిత్తు రథము చేత అన్ని దిక్కులలోనూ శీఘ్రముగా సంచరించుచు అస్త్రలాఘవమును చూపుచు వాడి అయిన బాణములతో ఆ రామలక్ష్మణులను కొట్టెను. తేనాతి విద్ధౌ తౌ వీరౌ రుక్మపుంఖైః సుసంహతైః పుష్పితావివ కింశుకౌ. వీరులైన ఆ రామలక్ష్మణులు బంగారు పొన్నులు గల బాణములతో ఇంద్రజిత్తు ఎడతెరిపి లేకుండా కొట్టుటచే పుష్పించిన కింశుక వృక్షముల వలె అయిరి. నాస్య వేగగతిం కశ్చిన్న చ రూపం ధనుశ్చరాన్ నచాన్యద్విదితం కించిత్ సూర్యస్యేవాభ్ర సంప్లవే. మేఘములు దట్టముగా కప్పినప్పుడు సూర్యుని గమనాదులను వలె ఆతని వేగ గమనమును కాని, రూపమును కాని, ధనుస్సును కాని, బాణములను కాని, ఇతరమైన దేనినీ కాని ఎవ్వరునూ తెలిసికొనజాలకపోయిరి. తేన విద్ధాశ్చ హరయో నిహతాశ్చ గతాసవః బభూవుః శతశస్తత్ర పతితా ధరణీతలే. వానిచే కొట్టబడిన వానరులు చంపబడిరి. ప్రాణములు కోల్పోయి ఆ వానరులు వందల కొలది నేలమీద పడిపోయిరి. లక్ష్మణస్తు తతః క్రుద్ధో భ్రాతరం వాక్యమబ్రవీత్ బ్రాహ్మమస్త్రం ప్రయోక్ష్యామి వధార్థం సర్వరక్షసాం. అప్పుడు లక్ష్మణుడు కోపించి సర్వరాక్షసులను సంహరించుటకై బ్రహ్మాస్త్రమును ప్రయోగించెదను అని సోదరునితో పలికెను. తమువాచ తతో రామో లక్ష్మణం శుభలక్షణం నైకస్య హేతో రక్షాంసి పృథివ్యాం హంతుమర్హసి. అప్పుడు రాముడు శుభలక్షణములు కల ఆ లక్ష్మణునితో ఇట్లు పలికెను: ఒక్క రాక్షసుని మూలాన లోకములలోనున్న రాక్షసులనందరినీ నీవు చంపకూడదు. అయుధ్యమానం ప్రచ్ఛన్నం ప్రాంజలిం శరణాగతం పలాయమానం మత్తం వా నహంతుం త్వమిహార్హసి. నీవు యుద్ధము చేయని వానిని గాని, దాగి ఉన్నవానిని కాని, నమస్కరించుచున్న వానిని కాని, శరణుజొచ్చిన వానిని కాని, పారిపోవుచున్న వానిని కాని, మదముతో ఉన్నవానిని కాని చంపకూడదు. తస్యైవ తు వధే యత్నం కరిష్యావో మహాభుజ ఆదేక్ష్యావో మహావేగానస్త్రానాశీ విషోపమాన్. గొప్ప భుజములు కల ఓ లక్ష్మణ, మనము ఈ ఇంద్రజిత్తునే చంపుటకు ప్రయత్నించెదము. సర్పముల వంటి మహావేగము కల అస్త్రములను ప్రయోగించెదము. తామేనం మాయినం క్షుద్రమంతర్హితరథం బలాత్ రాక్షసం నిహనిష్యంతి దృష్ట్వా వానరయూథపాః. మాయావి నీచుడు కనబడని రథము కలవాడు అయిన ఈ రాక్షసుడు కనబడినట్లయితే వానర నాయకులే బలము చేత వానిని చంపివేయగలరు. యద్యైష భూమిం విశతే దివం వా రసాతలం వాపి నభస్థలం వా ఏవం నిగూఢోపి మమాస్త్రదగ్ధః పతిష్యతే భూమితలే గతాసుః. ఇతడు భూమిలో ప్రవేశించిన, స్వర్గలోకమునకు వెళ్ళిన, పాతాళములో ప్రవేశించిన, ఆకాశములోనికి ఎగిరిపోయినా, ఏ విధముగా దాగి ఉన్నా కూడా నా అస్త్రము చేత కాల్చబడినవాడై ప్రాణములు విడచి నేలమీద పడగలడు. ఇత్యేవముక్త్వా వచనం మహార్థం రఘుప్రవీరః ప్లవగర్షభైర్వృతః వధాయ రౌద్రస్య నృశంస కర్మణః తదా మహాత్మా త్వరితం నిరీక్షతే. మహాత్ముడైన ఆ రాముడు ఈ విధముగా గొప్ప అర్థము కల వాక్యమును పలికి భయంకరుడు క్రూర కర్మలు చేయువాడు అయిన ఈ ఇంద్రజిత్తును శీఘ్రముగా చంపుటకై వానర నాయకులతో కలిసి ఉపాయమును ఆలోచించుచుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే అశీతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.